ఆటోలో ఎక్కడికి వెళ్తున్నానని అనుకుంటున్నారా? నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్ళాను, ఏంటి అనేది వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. ఇంకా రాగానే మా పిన్ని పూజ చేసింది. ఇంకా పూజ చేసింది కదా అని చెప్పేసి ఒకసారి మా పిన్ని వాళ్ళ దేవుడి రూమ్ ఏ విధంగా ఉంటుంది, ఏంటి అనేది మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చాలా నీట్ అండ్ క్లీన్గా పెట్టుకుంటుంది మా పిన్ని దేవుడి గుడిని. ఇంకా నేను వెళ్ళేసి మొక్కుకున్నాను అనమాట. ఏంటి ఏందేందో చెప్తున్నాను, ఎందుకు వచ్చినాను, ఏందనే విషయం చెప్పడం లేదు అని అనుకుంటున్నారా? విషయం ఏంటి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో గుడి ప్రతిష్ఠ అనమాట. వెంకటేశ్వర స్వామి గుడి అలాగే శ్రీరాముని గుడి ప్రతిష్ఠ ఉంటే వచ్చాము. మే 1, 2, 3 తేదీల్లో గుడి ప్రతిష్ఠ జరిగింది. ఇది మే 1వ తేదీ. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లంచ్ చేస్తున్నారు. మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళి ప్రసాదాన్ని స్వీకరించాలని నిర్ణయించుకున్నాము. సో మా చిన్న పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అండ్ నేను ఇంకా లంచ్ కని టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ ప్రతిష్టకే మేము నల్లగాల్వకు వచ్చింది. డే 1 ఏ విధంగా అన్నదానం జరిగింది, ఏమేం పెట్టారు అనేది ఇప్పుడు నేను మీ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా ఒకసారి లోపలికి వెళ్ళి కూడా టెంపుల్ ఏ విధంగా కట్టారు అనేది కూడా చూద్దాము. ఆఫ్టర్నూన్ లంచ్ కదా టెంపుల్ దగ్గరికి వెళ్తుంది. సో ఎండ ఎలా ఉందంటే మామూలుగా లేదు, చాలా విపరీతంగా ఉంది. చూడండి, బండలు చాలా కాలిపోతున్నాయి. స్పీడ్ స్పీడ్గా ఎక్కేసాను అనమాట లోపలికి వెళ్ళిపోదామని చెప్పేసి. ఇది బయట అనమాట. ఇంకా లోపలికి వెళ్దాము. విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ జరిగేంత వరకు విగ్రహాలను ఇలా వడ్లు ఉంటాయి కదా, వడ్లలో పెట్టేస్తారంట. చూడండి, ఇక్కడ ఉండే విగ్రహాలన్నీ ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. 3వ తేదీ జరుగుతుంది ఈ ప్రాసెస్. ఇది డే 1 అనమాట. ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి అన్నదానం జరిగే చోటికి వచ్చేసాము. గుడి పక్కనే చేస్తున్నారు. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు నా ముందర. అన్న మాట్లాడుకుంటూ అలాగే నిలబడిపోయినాడు. ఆయన అలాగే నిలబడిపోవడం వల్ల నేను కూడా అక్కడే నిలబడిపోయి అట్లనే చూస్తూ ఉన్నాను, ఈడెప్పుడు పోతాడా, నేను ఎప్పుడు ముందరికి పోదామా అని చెప్పేసి. ఇంకా మా బాబాయ్ ఇంకా మా తమ్ముళ్ళు తింటుంటే వాళ్ళని కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాడు. ఫస్ట్ డే లంచ్లోకి అన్నము, పాయసము, చిత్రాన్నము, వంకాయ కర్రీ, పప్పు, చట్నీ, సాంబార్, అదేవిధంగా పెరుగు కూడా పెట్టారు. కానీ ఇక్కడ ప్లేట్లో నేను ఏం పెట్టించుకున్నానో ఓన్లీ అవి మాత్రమే తిన్నాను.
ఇంకా తినడం అయిపోయిన వెంటనే ఒక 5 మినిట్స్ మళ్ళీ అక్కడే కూర్చొని ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. ఇప్పుడు డే 2 అనమాట. డే 2లో ఆల్రెడీ మార్నింగ్ ఒకసారి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. టెంపుల్కి వెళ్ళేది నేను షూట్ చేయడం మర్చిపోయాను, ఎందుకంటే మొబైల్ తీసుకొని వెళ్ళలేదు. సో డే 2లో నేను, మా చిన్నక్క, తర్వాత మా చిన్న చెల్లెలు ముగ్గురం స్కూటీలో వెళ్తున్నాము. ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్ళే లోపల విగ్రహాలు డెకరేట్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే విగ్రహాలు ఊరేగింపుకి ఊర్లోకి వెళ్తున్నాయి. సో అక్కడ ట్రాక్టర్ ఉంది కదా, ఆ ట్రాక్టర్ పైన విగ్రహాలను ఊరేగిస్తున్నారు. ఒక బ్యానర్ కనిపిస్తుంది కదా, ఆ బ్యానర్లో 56వ పేరు మా అమ్మమ్మ మా తాతయ్యది, నాగలక్ష్మమ్మ భీమా నాయక్. చూస్తున్నారా? నేను ధ్వజస్తంభాలకి మొక్కుకుంటున్నాను. రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి కదా, ఇక్కడ రెండు టెంపుల్స్ కాబట్టి రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఆ తర్వాత మా అక్కతో పాటు మళ్ళీ ఒకసారి టెంపుల్లోకి వెళ్ళాను. టెంపుల్ లోపల అయితే చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్స్ అంటేనే పీస్ఫుల్గా ఉంటాయి. సో ఇది కూడా ఇంకా నాకు బాగా నచ్చింది అనమాట, బాగా కట్టించారు. 2 ఆఫ్టర్నూన్ లంచ్లో ఏం పెట్టారో చూసేయండి. ఈ స్వీట్ కింద కేసరి పెట్టారు, సేమ్ రైస్, పప్పు, కర్రీ, అదేవిధంగా చట్నీ, తర్వాత సాంబారు, పెరుగు. ఫస్ట్ ఒక్కదాన్నే తింటుంటే ఇంకా ఆ తర్వాత మా అక్క కూడా వచ్చింది. ఇంకా రద్దీలో పోయి ఏం పెట్టుకొని వస్తానులే అని చెప్పేసి ఇంక ఇద్దరం ఒకటే ప్లేట్లో తినేసాము. తినడం అయిపోయిన వెంటనే ఒక 5 మినిట్స్ అక్కడే ఉండి ఇంకా ఐస్ క్రీమ్స్ మామూలే కదా అమ్ముతూ ఉంటారు, ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇంకా తినుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాము. టెంపుల్ నుండి ఇంటికి వెళ్ళే దారిలో ఇలా చిన్న చిన్న షాప్స్ పెట్టారు. బ్యాంగిల్ షాప్స్, చైన్ షాప్స్, అదేవిధంగా టాయ్ షాప్స్ ఇలా పెట్టారు. డే 1లో ఏం పెట్టలేదు, డే 2లో వచ్చేసి ఈ 2 షాప్స్ పెట్టారు. చూడండి, నేను ఐస్ క్రీమ్ తినుకుంటూ వెళ్తున్నాను. బట్ ఇక్కడ మా అక్క ఏం చేసిందంటే తనకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, నన్ను అడుగుతుంది అనమాట, నాకు ఇవ్వు ఒకసారి టేస్ట్ చేస్తా, ఒకసారి టేస్ట్ చేస్తానని. కానీ అతను అప్పటికే 2 ఐస్ క్రీమ్స్ తినింది, మళ్ళీ నా ఐస్ క్రీమ్ కోసం అడుగుతుంది చూడండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కాసేపటికి ఇంకా పిండి వంటలు చేస్తారు కదా ఇంట్లో, ప్రతిష్ట అన్నా కానీ తిరునాళ్ళు అన్నా కానీ మనకు గుర్తుకొచ్చేది గారెలు, కర్జికాయలు, లడ్లు. సో మా ఇంట్లో వచ్చేసి మా అమ్మమ్మ గారెలు కర్జికాయలు చేసింది, చాలా టేస్టీగా చేసింది మా అమ్మమ్మ. బట్ ఈసారి కొంచెం ఇబ్బంది ఏంటి అంటే గారెలు చాలా గట్టిగా ఉన్నాయి, లాగితే మాత్రం రావట్లేదు. కానీ టేస్ట్కి వస్తే మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి. ఏమంటే బెల్లం ఫాల్ట్ అంటుంది, బట్ ఓకే, మా అమ్మమ్మ ఏది చేసినా చాలా బాగుంటుంది.
డే 2లో మళ్ళీ ఈవినింగ్ కూడా టెంపుల్కి వెళ్ళాము. ఎందుకంటే విగ్రహాల పైన ధాన్యాలు ఏవైనా కానీ మన ఇంటి నుంచి తీసుకెళ్ళి దేవుళ్ళ పైన, అంటే అది దేవుళ్ళ విగ్రహాల పైన వేపించారనమాట. ఇంకా మేము కూడా వేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ దారిలో పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్ చేసేవి, అదేవిధంగా జారుడు బల్లలాగా ఉండే కొన్ని గేమ్ ఐటమ్స్ పెట్టారు. అవి కూడా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ మా ఇంట్లో మరీ చిన్న పిల్లలు ఉన్నారు. సో అవి ట్రై చేయడానికి కాదు. మేమేమో పెద్ద పిల్లలం అయిపోయినాము, వాళ్ళేమో చిన్న పిల్లలు అయిపోయినారు. సో అందుకోసమే అవేం ట్రై చేయలేదు. ఊరికే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో క్లిప్ తీశాను. నైట్ టైమ్స్ ఈ నగలు చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, బట్ కొనడానికైతే ఇంకా వెళ్ళలేదు. డే 3 కొందామని అనుకుంటున్నాము. వెళ్తామో వెళ్ళమో తర్వాత చూద్దాం. పిన్ని వాళ్ళతో చెల్లెలతో మాట్లాడుకుంటూ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మా డాడీ కూర్చున్నాడు చూడండి. మా పెద్ద మామ పిలుచుకొని వచ్చాడనమాట మా డాడీని ముందే బండి మీద. సో మేము నడుచుకుంటూ వచ్చే లోపల లేట్ అయింది. మా డాడీకి ఇక్కడికి వచ్చి వీడియోలో హాయ్ చెప్పమంటే మా డాడీ చెప్తున్నారు కదా చాలా క్యూట్గా. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా వెళ్తూనే ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా నేను ఇంకా డాడీ దగ్గర ఉండిపోయాను. ఆ తర్వాత మళ్ళీ నేను కూడా లోపలికి వెళ్ళేసి ధాన్యాలను వేశాను. ధాన్యాలు వేసేది షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలో అందరు వేస్తూ ఉంటారు కదా. సో వీడియో తీయడానికి ఎవరు లేరు. సో అందుకోసమే వేరే వాళ్ళు వేసేదాన్ని చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను మీకు. చాలామంది హోమం చుట్టూ తిరిగారు, బట్ అప్పుడే చెప్పారనమాట పంతులు అక్కడికి వెళ్ళకూడదని. సో నేను దూరం నుంచి చూస్తున్నాను. కాసేపు అక్కడే కూర్చొని మళ్ళీ ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాము నైట్కి. ఇంకా నైట్ ఇంటికి వెళ్ళేసి పడుకున్నాము. ఇంకా డే 3 ఏ విధంగా ఉంటుందో చూసేయండి. డే 3లో నా లుక్ ఇది అన్నమాట. ఈ డ్రెస్ని నేనే డిజైన్ చేయించుకున్నాను. చాలా బాగుంది కదా. మీకు నచ్చితే కామెంట్ చేయండి. డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నేను డ్రెస్ డీటెయిల్స్ని లింక్స్లో పెడతాను. ఇంకా నేను మా చిన్న చెల్లెలు గౌతమి ఇద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాం టెంపుల్కి. అప్పటికే మా మమ్మీ, అంటే మార్నింగే స్టార్ట్ అయిందనమాట పూజ 7 గంటలకి. మా మమ్మీ మా పిన్ని వాళ్ళు వెళ్ళిపోయారు, బట్ నాకు కొంచెం లేట్ అయింది. సో నేను మా చిన్న చెల్లెలు కలిసి వెళ్ళామన్నమాట. ఇదిగోండి మా మమ్మీ ఇక్కడ ఉంది చూడండి. అప్పటికే టైం ఎంత అవుతుందంటే 10, 10:30 అవుతుంది అనుకుంటా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళే లోపల. ఇంకా మా మామ మా పిన్ని వాళ్ళు వచ్చేసి కొంచెం నీడ చూసుకొని ఇక్కడ శివుడి టెంపుల్ ఉంది. సో ఎండ ఎక్కువ ఉందని నేను మా చిన్న చెల్లెలు ఇక్కడే కూర్చున్నాం కాసేపు. ఆ తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము.
ఇక్కడ ధ్వజస్తంభాన్ని నిలబెడుతున్నారు. నిలబెట్టిన తర్వాత కింద బెడ్ వేస్తారు కదా, ఆ కార్యక్రమం జరుగుతుంది అక్కడ. సో ఇక్కడ మా మమ్మీ వాళ్ళు కూర్చొని ఉన్నారు. వీళ్ళు మార్నింగ్ వచ్చారనమాట టెంపుల్ దగ్గరికి. వీళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇంకా మేము మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి కలిసామన్నమాట. టెంపుల్ లోపల శ్రీరాముడి కళ్యాణం జరుగుతుంది అంటే చూడడానికి అని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిపోయిన వెంటనే ఇంకా భోజనాలు స్టార్ట్ అయ్యాయి. భోజనాలు తినడానికి అని చెప్పేసి వచ్చేసాను. చిత్రాన్నము, వైట్ రైస్, అన్నము, పప్పు, తర్వాత బేళ్ళ పాయసము, అదేవిధంగా వడియాలు, బాదుషా, తర్వాత సాంబారు, పెరుగు ఇవన్నీ పెట్టారు. బట్ నేను ప్లేట్లో ఏం పెట్టుకున్నానో అది మాత్రమే తిన్నాను. ఇక్కడ మా మామ వాళ్ళు తింటున్నారు. తర్వాత మా మమ్మీ వాళ్ళందరూ ఇంకా అక్కడ సైడ్ ఉండి తిన్నారనమాట. ఇంకా అవన్నీ షూట్ చేయడానికి కాలేదు, ఇక్కడ వరకు మాత్రమే చూపిస్తున్నాను నేను మీకు. తినేసి వచ్చే లోపల ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగిందనమాట. సో ఒకసారి విగ్రహాలను మీకు టెంపుల్లో ఉన్నప్పుడు చూపిద్దామని చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చి చూపిస్తున్నాను. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి మొక్కుకొని ఇంకా రిటర్న్ ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళాము. ఆ తర్వాత మా మమ్మీ వాళ్ళకి వడిబియ్యం కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇక్కడ మా అమ్మ వాళ్ళకి వడిబియ్యం పోస్తున్నారు. ఏ ఊర్లో ఇలా ప్రతిష్టలు జరిగినా ఆ ఇంటి ఆడపిల్లల్ని పిలుచుకొని వాళ్ళకి వడిబియ్యం పోయడం అనేది సాంప్రదాయము. సో అదే సాంప్రదాయాన్ని మా వాళ్ళు కూడా పాటిస్తున్నారనమాట. అందరు అక్క చెల్లెలు ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. వడిబియ్యం పోసుకున్నారు కదా, గుడికి పోతే మంచిది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ కూడా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. వాళ్ళు మళ్ళీ కారులో వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ కోలాటం స్టార్ట్ అవుతుంది అని అంటే చూద్దామని చెప్పేసి నేను మా పిన్ని ఆగామన్నమాట. చూడండి, కోలాటం కూడా పిల్లలు చాలా బాగా చేశారు. కోలాటాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ నైట్ షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము, కానీ నేనైతే వెళ్ళలేదు. ఎందుకంటే ఫోర్త్ రోజే సండే కాబట్టి సండే వీడియో పోస్ట్ చేయాలి కదా అని చెప్పేసి దీన్ని ఎడిట్ చేసుకుంటూ నైట్ ఇంట్లోనే ఉండిపోయాను.
ఇదేనండి నల్లగల్లులో జరిగిన గుడి ప్రతిష్ఠ వీడియో. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. అదేవిధంగా చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు షార్ట్స్లో, బట్ లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు. మీరు ఈ లాంగ్ వీడియోస్ కూడా చూసి నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Bye friends.